Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా బిఆర్ అంబేద్కర్కి సంబంధించినటువంటి ఓపెన్ యూనివర్సిటీలో బీఈడి అడ్మిషన్లు అండ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ అనేది విడుదల, వాటి యొక్క ముఖ్య తేదీలు ఏమిటి అనేవి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరైతే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ మిత్రులు కూడా ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ BRAOU BEd counselling updates అనేవి హైదరాబాద్లోని అంబేద్కర్ ఓపెన్ వర్సిటీలో బీఈడి అడ్మిషన్లకు సంబంధించి కీలక అప్డేట్ అనేది వచ్చింది. ఇటీవలే ఎంట్రన్స్ ఫలితాలు రాగా తాజాగా కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదలైందనమాట. ఫిబ్రవరి 3వ తేదీ నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ షురూ కానుంది. తాజా అప్డేట్స్ ఇక్కడ చూడండి ఏమున్నాయంటే, ఇక్కడ హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో బీఈడి అదేవిధంగా ప్రవేశాల ప్రక్రియ కొనసాగుతుందన్నమాట. ఇటీవలే ఎంట్రన్స్ పరీక్ష ఫలితాలను ప్రకటించారు. అయితే తాజాగా అధికారులు మరో కీలక అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఏంటంటే అది దూర విద్యలో బీఈడి ప్రవేశాలకు సంబంధించి కౌన్సిలింగ్ షెడ్యూల్ ఖరారు చేశారు. ఫిబ్రవరి 3, 2025వ తేదీ నుంచి ఈ ప్రక్రియ షురూ కానుంది. అయితే ఈ తేదీ నుంచి అభ్యర్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ధృవపత్రాలు అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇందుకు ఫిబ్రవరి 9వ తేదీ తుది గడువుగా నిర్ణయించారు. ఓకే, సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫిబ్రవరి 10వ తేదీన ఎడిట్ వెబ్ ఆప్షన్స్ అందుబాటులో ఉంటుంది. ఒకసారి మాత్రమే ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట అధికారులు స్పష్టం చేశారు. అయితే స్పెషల్ కేటగిరీ అభ్యర్థులు ధృవపత్రాలను ఫిబ్రవరి 11, 12 తేదీల్లో పరిశీలిస్తారు. స్పెషల్ కేటగిరీ అభ్యర్థులు అంటే ఇక్కడ పిహెచ్సి కానీ, అదేవిధంగా ఎన్సిసి, స్పోర్ట్స్, ఇతరత్ర ఏదైతే స్పెషల్ కేటగిరీ ఉన్నాయో వాళ్ళకి 11, 12లో వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ పరిశీలన అనేది ఉంటుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 15వ తేదీన సీట్లు పొందిన విద్యార్థుల జాబితాను ఫేజ్ 1గా ప్రకటిస్తారు. సీట్లు పొందిన విద్యార్థులు ఫిబ్రవరి 15 నుంచి 19 తేదీలోపు యూనివర్సిటీలో రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ ఎంట్రన్స్ నోటిఫికేషన్లో భాగంగా 2024-25 అకాడమిక్ ఇయర్కు సంబంధించి ఈ ప్రక్రియను కల్పించనున్నారు. అయితే పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు అంబేద్కర్ వర్సిటీ వెబ్సైట్లోకి వెళ్ళి ర్యాంక్ కార్డును డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ బిఆర్ అంబేద్కర్కి అంటే ఓపెన్ బీఈడికి అదేవిధంగా స్పెషల్ బీఈడికి సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ర్యాంక్ కార్డులు కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది వెబ్ ఆప్షన్స్ అనేవి ఇక్కడ డేట్స్ తేదీలు అనేవి ఇవ్వడం జరిగింది. వాటి యొక్క తేదీలు ఏ విధంగా ఉందనేది మనం ఒకసారి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఇష్యూ ఆఫ్ అడ్మిషన్ నోటిఫికేషన్ సంబంధించి ఇక్కడ 3వ తారీఖు ఫిబ్రవరి 2025 అన్నమాట. Online registration and uploading scanned copies of certificates for verification as per guidelines. Okay, certificate అనేవి మనం అప్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ 3వ తారీఖు నుంచి 9వ తారీఖు ఫిబ్రవరికి సంబంధించి ఉందన్నమాట. అదేవిధంగా ఎడిట్ వెబ్ ఆప్షన్స్ ఆన్లైన్ అంటే ఇక్కడ one time edit is permitted, అంటే ఓన్లీ ఒక్కసారి మాత్రమే ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఇక్కడ ఫిబ్రవరి 10వ తారీఖున ఇవ్వడం జరిగింది friends. Verification of special category certificates ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కానీ పిహెచ్ కానీ అదేవిధంగా NCC cap and sports through online వీటికి వీళ్ళకి ఒక అంటే 11, 12 ఫిబ్రవరిలో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే, సో అదేవిధంగా list of provisionally selected candidates will be prepared program center wise and will be placed in the university website phase 1. Okay, ఇక్కడ 15వ తారీఖున ఇక్కడ ఫేజ్ 1 అనేది ఇక్కడ ఉండడం జరిగింది ఫ్రెండ్స్, చూడాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ reporting at university for verification along with original certificates and tuition fee payment receipt at CST hall, Doctor BR అంబేద్కర్ open university, road number ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని యొక్క అడ్రస్ కూడా. అంటే ఏంటంటే ఇక్కడ 17 నుంచి 19 ఫిబ్రవరి నెలలో అంటే ఈ మంత్లో, సో ఎవరైతే అంటే సీట్ అలాట్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇక్కడ వాళ్ళ యొక్క రిపోర్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది friends, along with original certificates and tuition fee కూడా. ఇక్కడ ట్యూషన్ ఫీ అనేది 40,000 ఉండడం జరుగుతుంది. 40,000 కూడా పే చేసిన రిసిప్ట్ అనేది తీసుకొని అక్కడ ఎవరికైతే ఏ కాలేజ్ అలాట్ అయిందో అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రీసెంట్గా 2024 ఎస్జిటికి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు వాళ్ళ యొక్క సర్వీస్ సర్టిఫికేట్ 2 ఇయర్స్ ఉండకపోవడం వల్ల దాని గురించి క్లారిటీగా తెలుసుకున్న తర్వాతనే ఇక్కడ ట్యూషన్ ఫీ అనేది పే చేయడం జరుగుతుంది. చూసుకోండి ఫ్రెండ్స్ ఒకసారి, ఎందుకంటే మనం ముందే అన్ని వాటికి సంబంధించినటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే ట్యూషన్ ఫీ పే చేస్తే మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఉన్నా కానీ నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఎవరైతే మన వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అనేది ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ మనం తయారు చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో అది ఎక్కువ మందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది friends. Thank you. Have a nice day.